నాలుగు గింజలు తింటే కడుపు నిండుతుందనుకునేవాడు మనిషి. అవే నాలుగు గింజలు పొలంలో చల్లితే నలుగురి కడుపు నిండుతుందనుకునేవాడే రైతు. అందరూ అంటున్నట్టు రైతు చేస్తుంది వ్యవసాయం కాదు, ఈ వ్యవస్థకి సాయం. మరి రైతన్నకి ఈ వ్యవస్థ అసలు ఎంతవరకు సాయం చేస్తుంది? అలాంటి రైతన్నకి తోడుంటూ సాయం చేయడం కోసమే మీ మీ Mana Bhoomi – Mana Raithanna అనే పేజ్ని స్టార్ట్ చేశాం. ఇప్పటి వరకు మేము ఎన్నో వేల రైతుల్ని కలిసాం. వాళ్ళు పడే కష్టాలు, సమస్యలు అన్నీ విన్నాం. అలాగే వీళ్ళకి విత్తనాలు, మందులు అమ్మే డీలర్లను కూడా వేల మందికి పైగానే కలిసాం. వాళ్ళు కూడా చెప్పిన దాని ప్రకారం మాకు అర్థమైంది ఏంటంటే, ప్రతి రైతు పక్కన వాళ్ళు ఈ పంట వేస్తున్నారు కాబట్టి మేము కూడా ఈ పంటే వేద్దామని వెళ్ళిపోతున్నారు. కానీ అసలు మన సాయిల్కి ఏం కావాలి, మన సాయిల్కి వేయాల్సిన పంట ఏంటి, మన సాయిల్లో ఒకేసారి ఎన్ని రకాల పంటలు వేయచ్చు, అంతే ఈ సంవత్సరం చిల్లీ రేట్ ఎక్కువ ఉంది కాబట్టి అందరూ చిల్లీ పంట వేద్దాం, లేదా చిల్లీ రేట్ తక్కువ ఉంది కాబట్టి పంట తగ్గించేద్దాం, ఇలా ఒకరిని చూసి ఒకరు పంట వేస్తున్నారు తప్ప అసలు యాక్చువల్గా మార్కెట్లో అనాలిసిస్ ఎలా ఉంది, ఏ పంట ఏ టైంకి వేయాలి, ఎలాంటి సాయిల్లో వేయాలి, ఎలాంటి పద్ధతుల్ని పాటించాలి, పంట వేసే ముందు ఏ పద్ధతుల్ని పాటించాలి, పంట వేసాక ఏ పద్ధతుల్ని పాటించాలి, ఇలా వీటన్నిటికీ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ మన రైతన్నని కాపాడుకోవడానికి ఈ Mana Bhoomi – Mana Raithanna అనే పేజ్ని స్టార్ట్ చేశాం. రైతే రాజు అన్న మాట నిజమవ్వాలని ఆశిద్దాం. అన్నదాత సుఖీభవ పేజ్ని తప్పకుండా ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి రైతన్నకి ఈ వీడియో అందేలా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.